కీర్తనల గ్రంథము 77వ అధ్యాయము, మరలా చెప్తున్నాను, కీర్తనల గ్రంథము 77వ అధ్యాయము మొదటి వచనం.
ఆమేన్. దేవా,
77వ అధ్యాయం మొదటి వచనం చదవండమ్మా.
నేను ఎలుగెత్తి
నేను ఎలుగెత్తి దేవునికి మొర్ర పెట్టుదును, ఆయనకు మనవి చేయుదును, దేవుడు నాకు చెవి యొగ్గు వరకు నేను ఎలుగెత్తి ఆయనకు మనవి చేయుదును.
దేవునికి మొర్ర ఆయనకు
హల్లెలూయా.
హల్లెలూయా.
మనవి అంటే ప్రార్థన. ఏంటది? నీ మనవులన్నీ ప్రార్థనలో కదా దేవునికి అప్పగిస్తాం. దేవుని విషయంలో ఇక్కడ ఆసాపు రాస్తున్న ఈ పాటలో ఆయన చెబుతా ఉన్న మాట ఏంటంటే, నేను ఎలుగెత్తి, మన ప్రార్థనలో ఎలా చేయాలట అక్కడ ఆయనకి చెప్తా ఉన్నాడు, ఎలుగెత్తి ప్రార్థన చేయాలా. అయ్యా ఎలుగెత్తి ఎందుకు ప్రార్థన చేయాలా? ఆ కింద వచనంలో రాయబడిన మాట ఎంతవరకు చేస్తావయ్యా అంటే, దేవుడు నాకు చెవి యొగ్గు వరకు, అంటే నా ప్రార్థన వినే వరకు కూడా నేనేం చేస్తాను, నేను ఎలుగెత్తి ఆయనకు మనవి చేయుదును. ఈరోజు ఎంతమంది ప్రార్థన ఆపేసిన వాళ్ళు ఉన్నాము? ఎంతమంది ప్రార్థన ఆపేసి ఏడ్చిన వాళ్ళు ఉన్నాం? ప్రభు నాకు అసలు కార్యాలు చేయట్లేదు, ఎందుకు కార్యాలు చేస్తాడు? ఆయన మాట ఏం చెబుతుంది? కార్యము చేయ వరకు ప్రార్థన చేయని ఆయన వాక్యం చెబుతుంది. నువ్వేటంటే అరగంట ప్రార్థన చేసి కార్యం జరగలేదంటావు, 3 రోజులు ప్రార్థన చేసి కార్యం జరగలేదంటావు. ఆ ప్రార్థన తర్వాత ఆ వచనాలను కానీ, ఆ యొక్క సందర్భాలను కానీ, ఆ ప్రార్థన విషయాలన్నింటినీ వదిలేస్తాం. ప్రార్థన చేయడం మానేసి నాకు ప్రభు కార్యం చేయలేదనే ప్రార్థన మొదలెడతాం. హల్లెలూయా. ఇక్కడ భక్తుడు చెబుతున్న మాట ఏంటంటే, ఎలుగెత్తి నేను ఆయనకు మొర్ర పెడతాను. ఎంతవరకు మొర్ర పెడతావయ్యా అంటే ఆయన అంటా ఉన్నాడు, ఆయన చెవిొగ్గే వరకు, అంటే నా ప్రార్థన ఆయన ఆలకించే వరకు కూడా నేను ప్రార్థన చేస్తాను అంటున్నాడు ఆయన. రోజు నేను మీతో ఈ మాట మాట్లాడుతూ ఉన్నాను, ఆలకించండి. ఎవరి వ్యక్తి ఎవరి దగ్గరికైనా మన సహాయానికి వెళ్ళామనుకోండి, ఒకసారి అడిగానండి చేయలేదు, 2 సార్లు అడిగానండి చేయలేదు, 3 సార్లు పట్టా పట్టినట్టు ఉన్నారండి, ఇంక అందుకని వచ్చేసాను, అందుకని వీళ్ళ దగ్గర సహాయానికి వచ్చాను. మరి దేవుని మారుతావు అలాగా? ఏ మార్చిన వాళ్ళు లేరా? ప్రార్థన చేసాం స్వస్థత రాలా, వెళ్ళి తాయితీ కడదాం, లేరా అమ్మా? ఎలుగెత్తి దేవునికి మహిమ మొర్ర పెట్టాలట. ఎంతవరకు అంటే ఆయన చెబుతా ఉన్న మాట, చెవి యొగ్గే వరకు, ఆయన మాట్లాడే వరకు నేను మొర్ర పెడతానే ఉంటాను. పిల్లలు కావాలని ఎవరిని అడుగుతాం మనం? గట్టి చెప్పాలి, ఎవరిని అడుగుతాం? మరి పిల్లలకి జబ్బులు వస్తే తగ్గించమని ఎవరిని అడగాల? ఎక్కడికి అడుగుతున్నారు? 10 నిమిషాలు ప్రార్థన చేసి పిల్లోడు తల మీద చేసి తగ్గల, ఇంకో 10 నిమిషాలు ప్రార్థన చేసి తగ్గల, ఇంకో 10 నిమిషాలు ప్రార్థన చేసిన తగ్గల, పరిగెడదాం. మందులకు కాదు, ఎక్కడికి? నేను ఇందాక అన్న మాటకి. ఇది సరైందా?
ప్రభువునకు కావాల్సింది ఏ ప్రార్థన తెలుసా? కన్సిస్టెంట్ ప్రేయర్, అంటే నిలకడైన ప్రార్థన. ఏ ప్రార్థన అంటది? సందర్భం బాగోపోయినా నిలకడైన ప్రార్థనే, పరిస్థితి బాగోపోయినా నిలకడైన ప్రార్థనే. ఎందుకురా అంటే ఆయన తప్ప వేరే దిక్కు లేదు. నీకు వేరే దిక్కుందా నీ ప్రార్థన దేవుడు ఆలకించడు. నీకు వేరేటువంటి ఆలోచన ఉందా నీ దేవుడు నీ ప్రార్థన ఆలకించడు, ఖచ్చితంగా ఆలకించడు ఆయన. ఎందుకంటే నువ్వు ఎవరికి మొర్ర పెడుతున్నావు అంటే, అయ్యా నీవు తప్ప నాకు వేరే దిక్కు లేదని మొర్ర పెట్టిన రోజున నువ్వు మరలా ప్రార్థన ఆపవు. ఓ అరగంట ప్రార్థన చేస్తావు, జరగల, మరలా ఇంకో అరగంట చేస్తావు, మరలా ప్రార్థన చేస్తావు. ఈ రోజు ప్రార్థన చేస్తే దేవుడు కార్యం చేయలే, మరలా ప్రార్థన చేస్తావు. ఇందా సహోదరి శాంతి సాక్ష్యం చెబుతూ చాలా ఎక్కువ ప్రార్థన చేశాను, ప్రతిసారి ప్రార్థన చేశాను, ప్రతి అవసరతకు ప్రార్థన చేశాను, ప్రతి ఇబ్బందికి ప్రార్థన చేశాను. ఎందుకు? నాకు వేరే ఆశ్రయం లేదు, నేను వేరే ఎవరిని అడగలేను, నా వల్ల వేరే ఒక్కరి దగ్గరికి వెళ్ళేటువంటి పరిస్థితి లేదు, ఆయనే చెయ్యాల. దర్శనం ఇచ్చాడట, అమ్మాని చూపించాడట. కార్యం జరిగిందా లేదా? హల్లెలూయా. ఆధారపడితే కార్యం జరిగిద్ది. ఒకసారి రాయేస్తానంటే ఈయన మూలం నీకు దొరికే దేవుడు కాదు ఆయన. హల్లెలూయా. కన్సిస్టెంట్ ప్రేయర్ కావాలి ఆయనకి, నిలకడైన ప్రార్థన కావాలా. కార్యము ఎప్పుడు జరిగించాలి ఆయనకి తెలుసు. నీ ప్రార్థన అలా ఉందా ఈ రోజున? ఈరోజు కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. యేసు ప్రభు ఈ నిలకడైన ప్రార్థన కోసమే కొన్ని విషయాలు మాట్లాడుతూ ఉన్నారు. ఈ విషయాలు నేను మీతో చెప్పి నేను ముందుకు వెళ్తాను. లూకా రాసిన సువార్త 18వ అధ్యాయంలో 1 నుంచి 7 వచనాలు.
ఆమేన్. వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెనని
ఇప్పుడు విసకూడదట. ప్రార్థన ఎప్పుడు చేయాలట?
నిత్యము ప్రార్థన చేయుచు
విసకుండా అంటే ఈ రోజు నువ్వు ప్రార్థన చేస్తే సమాధానం రేపు వచ్చిందనుకో విసుగుతావు నువ్వు. 2 రోజులు ప్రార్థన చేస్తావు, మూడో రోజు సమాధానం వస్తే విసిగిపోతావా? లేదే, విసుగం కదా. అప్పుడు 2 రోజులు అవ్వలేదు, 3 రోజులు ప్రార్థన చేద్దాం, తర్వాత రిజల్ట్ వస్తుందో చూద్దాం అని అలవాటు పడిన మాట వస్తుంది. నీకు రిజల్టే రాలేదనుకో, ప్రభు అంటున్నాడు విసుగక నిత్యము ప్రార్థన చేయాలట. హల్లెలూయా.
హల్లెలూయా.
నిత్యము ప్రార్థన చేస్తున్నావా? ఒక విషయంలో వదిలేస్తున్నావా? ఇక ఈయన మారడు, ఇది మారదు, పరిస్థితి మారదు, కుటుంబం మారదు, ఇబ్బందులు మారవు, అప్పులు మారవు, ఇంతే నా పరిస్థితి అంటూ ఉండిపోతున్నావా? ప్రభు యొక్క వాక్యం చెబుతుంది, నువ్వు ప్రార్థన చేస్తే ఎలుగెత్తి ప్రార్థన చేయి. ఎప్పుడు వరకు ప్రార్థన చేయంటే చెవి యొగ్గే వరకు ప్రార్థన చేయి అంటున్నాడు. అదే మాటని యేసు ప్రభు చెబుతూ అంటా ఉన్నారు, వారు విసుగక నిత్యం ప్రార్థన చేయాలని చెబుతా ఉన్నారు. అందులో రాయబడిన మాట నేను చెబుతా ఉన్నాను, ఆలకించండి. దేవునికి భయపడక మనుషులకి భయపడక ఉండేటువంటి ఒక న్యాయాధిపతి ఆ పట్టణంలో ఉన్నాడట. ఎవరికి భయపడ్డటండి? వీడు?
మనుషులకు దేవునికి
మనుషులకి భయపడ్డం, దేవునికి భయపడ్డం. అలాంటి న్యాయాధిపతి ఒక పేద విధవరాలు వచ్చి ఆయన అడుగుతా ఉందంట. ఒక విధవరాలు వచ్చి
అతని యొద్దకు తరచుగా వచ్చి
ఆ విధవరాలు ఆయన దగ్గరకు వచ్చి, అయ్యా నాకెవరూ లేరు, నాకున్న బాధనిది, నా ఇబ్బంది ఇది, నా పొలాన్ని ఆక్రమించుకుంటున్నారు, నా ఇల్లుని ఆక్రమించుకుంటున్నారు, లేదా నాకు రావాల్సింది రాలేదు, ఏదో ఒక అవసరతతో ఆ న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళిందట. ఈడెవడ మాట ఏంటో అసలు? మనుషుల మాట ఏంటో, దేవుడి మాట అసలేంటో? అంటే భయభక్తులు లేవాడికి, దేవుడు నమ్మనాడు. అలాంటోడు దగ్గరికట ఒక ఆయన వెళ్ళి తరచుగా తరచుగా వెళ్తూనే ఉందట. 2 రోజుల తర్వాత రా అంటాడు కదా న్యాయాధిపతి. సంతకాలు ఎట్టే వాళ్ళు గవర్నమెంట్ ఆఫీసర్లు ఎన్న చేస్తారా మనకి? 2 రోజుల తర్వాత రండి అంటారు. వెళ్ళిన తర్వాత ఈరోజు రాలేదండి ఆఫీసర్ గారు, ఇంకో 3 రోజుల తర్వాత రండి అంటారు. అవును కదా, సాధారణ. ఇక్కడ న్యాయాధిపతి మరి అంతకంటే మొండోడని రాయబడి ఉంది. ఎన్ని రోజులు తిప్పుకొని ఉంటాడు విధవరాల్ని? కానీ ఆ పేద విధవరాలు చేసిన పని ఏంటి తెలుసా? ప్రతిసారి వెళ్తానే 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 ఉందట. అక్కడ రాయబడిన 7వ వచనం చూడండి, 6వ వచనం, ఒక్క నిమిషం, 6వ వచనం వినండి నా మాట మొదట చదువుదురు. కానీ అక్కడ ఆయన చెప్పిన మాట, అలా ఆవిడ తరచుగా వస్తూ ఆయన అడుగుతూ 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 ఉండడం వల్ల ఆయన అనుకున్నాడట, ఇదేంట్రా నేను దేవునికి భయపడట్లేదు, మనుషులకు భయపడకపోయినా ఈవిడ నా దగ్గరికి ప్రతిసారి వస్తూ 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 నన్ను అడుగుతూ ఉంది, ఈవిడ సంగతి ఏదో చూద్దాం అనుకున్నాడట. అప్పుడు యేసుప్రభు చెప్పిన మాట చూడండి, 7వ వచనం 6.
మరియు ప్రభు ఇట్లనెను, అన్యాయస్తుడైన న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి.
మరి ప్రభు ఇట్లను అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి, దేవుడు తాను ఏర్పరచుకున్న వారు.
దేవుడు తాను దివారాత్రులు
చూడండి, ఆ న్యాయాధిపతి తరచుగా వచ్చి అడిగితేనే అతని హృదయం కరిగింది కదా. అయితే దేవుడు చెబుతున్న మాట, తాను ఏర్పరచుకుని వారు దీవారాత్రులు తన్ను గూర్చి మొర్ర పెట్టుంచుండగా వారికి న్యాయము తీర్చడా అని అడుగుతా ఉన్నాడు.
దివారాత్రులు తన్ను గూర్చి
నువ్వు రాత్రింపగలు ప్రభువుకు మొర్ర పెట్టావు న్యాయం తీర్చడా? రాత్రింపగలు ప్రభు నాకు ఫలానాది కావాలంటే న్యాయం చేయడా ఆయన? రాత్రింపగలు దివారాత్రులు ఆయన అడుగుతూనే ఉండాలా? విసగక ప్రార్థన చేయాలట. ఎలా ప్రార్థన చేయాలటండి? విసిగిపోకూడదు. ఎన్నిసార్లు అడగనే ఎలా కాదు, ప్రార్థన చేయి, విసగకుండా ప్రార్థన చేయి, విసగకుండా ప్రార్థన చేయి. అలా విసగకుండా నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు అన్నాడు, అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతి, అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతే దేవుడు చెప్పిన ఆ మాట ఆలకించండి. అలాంటోడు హృదయం కరిగింది కదా, మరి నా బిడ్డలు నాకు మొర్ర పెడుతుంటే ఎలా అప్పుడటమ్మా? దీవా అంటే అర్థం ఏంటి?
రాత్రులు దినము రాత్రి
దినము అంటే పగలు రాత్రి.
రాత్రి.
నువ్వు ఎప్పుడు మొర్ర పెడుతున్నావు? నా పెద్దగా ఖాళీ ఉండదండి, రాత్రిపూట ప్రార్థన చేస్తాను, మరి పగలు పడుకుంటావా? ఏమ్మా ఏ టైం లెగుతున్నారు పిల్లలు, పెద్దవాళ్ళు? అమ్మా మీరు దిక్కులు చూడొద్దు, మీకు చెబుతున్నాను ఈ మాట.
తల్లి పీతకు లేకదట బుద్ధులు ఉండదట, పిల్ల పీత కోసం చెప్తా నువ్వు తిన్న నాటలు నడని. చెబుతున్న మాటలు మీరు ఆలకించండి, తలలు విప్పకండి. ఎప్పుడు మీరు లెగుస్తా ఉన్నారు? పగలు రాత్రి ప్రార్థన చేయాలని దేవుడు చెప్తున్నాడు కదా. అదే మాట ఉందమ్మా, దివా రాత్రములు కదా. నువ్వు పగలు ప్రార్థన చేస్తున్నావా? మరి రాత్రులు ప్రార్థన చేస్తున్నావా? అప్పుడు చేస్తావు నీ పిల్లలు. ఏ దేవుణ్ణి నువ్వు ఆరాధిస్తున్నావో ఆ దేవుణ్ణి నీ పిల్లలు ఆరాధిస్తారు. నువ్వు దిక్కులు చూడొద్దు. ఈ మాటలు చెబుతున్నాడు, నీకే ఈ మాట కాదు, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, సన్నిధికి నిన్ను తీసుకొచ్చాడు ఆయన. రెండో మాట ఆయన చెబుతున్నారు, అదే లూకా సువార్తలో చూడండి ఒకసారి. అదే లూకా సువార్తలో 11వ అధ్యాయంలో 5వ వచనం.
మరియు ఆయన వారితో ఇట్లనెను,
మరియు ఆయన వారితో ఇట్లనెను, మీలో ఎవరికైనా ఒక స్నేహితుడు ఉండగా అతడు అర్ధరాత్రి వేళ ఆ స్నేహితుని వద్దకు వెళ్ళి, స్నేహితుడా, నాకు 3 రొట్టెలు బదులిమ్ము, నా స్నేహితుడు ప్రయాణము చేయుచు మార్గములో నా యొద్దకు వచ్చి ఉన్నాడు, అతని పెట్టుటకు నా యొద్ద ఏమీ లేదని అతనితో చెప్పిన యెడల అతను లోపల నుండి నన్ను తొందర పెట్టవద్దు, తలుపు వేసి ఉన్నది, నా చిన్న పిల్లలు నాతో కూడా పండుకొని ఉన్నారు, నేను లేచి ఇయ్యలేనని చెప్పున అతడు తన స్నేహితుడైనందున లేచి ఇయ్యకపోయినను అతడు సిగ్గుమాలి మాటి మాటికి అడుగుట వలన లేచి అతనికి కావలసినవన్నీ
మీలో ఎవనికైనాను అతడు అర్ధరాత్రి ఆ స్నేహితుని యొద్దకు వెళ్ళి, స్నేహితుడా, నాకు 3 రొట్టెలు, నా స్నేహితుడు ప్రయాణం చేయుచు అతనికి పెట్టు, అతడు తలుపు, నా చిన్న పిల్లలు నాతో కూడా పడుకుని ఉన్నారు, నేను లేచి అతడు లేచి అతడు ఇచ్చి
ఇచ్చును.
అని ఇచ్చును అని మీతో చెప్పుచున్నాను. అటువలనే
మీరును అడుగుడి.
మీరు అడుగు అటువలే.
మీరుని ఎలా అడగాలట? పై వచనం అది సిగ్గుమాలి అంటే నేను ఒకసారి ప్రార్థన చేశాను దొరకలా, 2 సార్లు ప్రార్థన చేశాను దొరకలా. వాక్యంలో మనం ప్రారంభించిన 77వ కీర్తన మొదటి వచనం ఏమని అంటా ఉన్నాడు ఆయన? ఎలుగెత్తి ప్రార్థన చేస్తాను, ఆయన నా మొర విను వరకు, నా మొరకు చెవి యొగ్గు వరకు ఎలుగెత్తి ప్రార్థన చేస్తాను అన్నాడు. యేసు ప్రభు ఈ ఉపమానం చెబుతూ ఆయన అంటా ఉన్నాడు, ఒకటి మీకు స్నేహితుడు ఉన్నాడు అనుకో, ఎందుకు దేవుడు మీకు స్నేహితుడా దేవుడా? అమ్మ నా మాట అర్థమైందా మీకు? స్నేహితుడి దగ్గర తరచుగా వెళ్తారా? వెళ్తారా వెళ్ళరా? సాధారణంగా మన సాంప్రదాయాల్లో ఎక్కువగా బయట కనిపించే విషయం క్రైస్తవుల విషయం ఆలోచిద్దాం. దేవుడి దగ్గరికి ఎప్పుడు వెళ్తారంటే ఆదివారం. రెండోసారి ఎప్పుడు వెళ్తారు? గట్టిగా గట్టిగా చెప్పండి అమ్మా. ఇంకొద్ది పెద్ద మందిరాల్లో స్త్రీల సంఖ్య ఇంకా ఎక్కువ ఉంటుంది కాబట్టి బుధవారం స్త్రీల కొడుకు జరిగిద్ది. సో స్త్రీల కొడుకు అప్పుడు దేవుడి దగ్గరికి వెళ్తారు. హల్లెలూయా. మరి స్నేహితుడి దగ్గరికి ఎప్పుడు వెళ్తారు? టైం బోర్డు ఉంటుంది అయితే అమ్మా మాట నిజమా కాదా? మీ స్నేహితుల దగ్గరికి వెళ్ళడానికి టైం కూడా ఉంటుందా? ఏ ఉదయాన్నే ఎందుకు వచ్చాను అడుగుతాడట స్నేహితుడు. వాక్యంలో దేవుడు అర్ధరాత్రి వచ్చి తలుపు కొట్టాడట. ఎప్పుడట? నువ్వు మెలుగు వస్తే ఏం కొడుతున్నావు? సెల్లో. వాస్తవం కాదా అండి? అరే నీ స్నేహితుడు నీ దేవుడు, ఆయన్ని స్నేహితుడిగా చేసుకుని ఆయన అంటున్నాడు అర్ధరాత్రి నువ్వు తలుపు కొట్టు, నా ఇంట్లో పిల్లలు ఉన్నారు, నేను లేవలేను అని చెప్పడట. మొహమాటానికి చెప్పడట. చెప్పకుండానే ఆయన కావాల్సింది ఇస్తానన్నాడు. ఈరోజు నువ్వేం చేస్తున్నావు? ఈ అర్ధరాత్రి విసక్కుండా ప్రార్థన చేస్తున్నావా? మెలకు వచ్చినప్పుడు అర్ధరాత్రి ఏం చేస్తున్నావు? కుటుంబ భారాలు ఏంట్రా పరిస్థితిని ఎలా ఉంటున్నావా? కష్టాలు పంచుకునే స్నేహితుడు ఉన్నాడు నీకు. ఆమేన్. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమిస్తాడట. నిజమైన స్నేహితుడు ఏం చేస్తాడు?
విడువక ప్రేమిస్తాడు.
అబద్ధ స్నేహితుడు రూపాయి తేడా పడలొస్తే వదిలి వెళ్ళిపోతాడు. అవునా కాదా? మంచోడేనండి, మంచోడే, డబ్బులు తేడాలు వచ్చి అలా చేసేసాడు అంటారు. అవునా? కానీ దేవుడు అలాంటోడు కదా అని అంటున్నాడు, నేను నిజమైన స్నేహితుడిని, విడువక నిన్ను ప్రేమించేవాడిని. మరి నువ్వెలా ఉన్నావు నా దగ్గర? నా దగ్గర కూడా నువ్వు హెచ్చు ఫలాలకు వెళ్తున్నావా? 2 సార్లు 3 సార్లు అడిగాను, ఓ నెల రోజులు అడిగానండి, ఇవ్వలేదంటూ ఉన్నావా? ప్రభు యొక్క వాక్యం చెప్తున్నా, అటువలే మీరు కూడా అడగండి, ప్రభువుని అడగండి. నీకు వేరే ఆ చాయిస్ ఏమైనా ఉంటే ఆయన ఇవ్వడు, నేను మొదట చెప్పాను. 2, ఆయనే దిక్కై ఉంటే ఆయన పట్టుకుని నువ్వు ఎక్కడికి వెళ్ళకూడదు. ఆయన తప్ప ఇంకెక్కడికి వెళ్ళే ప్రసక్తి నీకు లేదు. ప్రభువుని అడుగుతూనే ఉండు. ఆయన అంటా ఉన్నాడు, మీరు అటువలే అడుగుడి, అడుగువాడికి ఏం చేయబడుతుంది? ఇవ్వబడుతుంది. అటువలే వెతకండి, వెతికే వాడికి దొరుకుతుంది. అటువలే తలుపు తట్టండి, ఎన్నిసార్లు అయినా ప్రభు దగ్గర తీయబడుతుంది. ఒక రోజుకి ఏం చేయబడుతుంది అది? గట్టిగా హల్లెలూయా. ఆఖరి మాట చదువుకుందాం. మత్తయి సువార్త 15వ అధ్యాయము, మత్తయి సువార్త 15వ అధ్యాయము 21వ వచనం.
యేసు అక్కడి నుండి బయలుదేరి
యేసు అక్కడి నుండి బయలుదేరి తూరు సీదోను ప్రాంతము వెళ్ళగా, ఇదిగో ఆ ప్రాంతము నుండి కనాను స్త్రీ ఒకటి వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణించుము, నా కుమార్తెకు దయ్యం బట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసెను.
తూరు సీదోనుల ప్రాంతమునకు వెళ్ళగా, ఇదిగో ఆ ప్రాంతము నుండి ప్రభువా, దావీదు కుమారుడా, బహు బాధపడుతున్నది. అందుకు ఆయన ఆమెతో ఒక్క మాట చెప్పలేదు.
అందుకైన ఆమెతో ఒక్క మాటైనను చెప్పలేదు.
అప్పుడు ఆయన శిష్యులు వచ్చి,
అప్పుడు ఆయన శిష్యులు వచ్చి,
ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేయుచున్నది,
ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేయుచున్నది గనుక ఈమెను పంపివేయమని ఆయనను వేడుకొనగా, ఆయన ఇశ్రాయేలు ఇంటి వారే నశించిన గొర్రెల యొద్దకే గాని మరి ఎవరి యొద్దకు నేను పంపబడలేదు అనెను.
ఈమెను పంపివేయమని ఆయనను వేడు. ఆయన ఇశ్రాయేలు మరి అయినను ఆమె వచ్చి
అయినను ఆమె వచ్చి ఆయనను మ్రొక్కి, ప్రభువా, నాకు సహాయము చేయమని అడిగాను.
నాకు సహాయం చేయమని అందుకు ఆయన పిల్లల రొట్టె తీసుకుని
అందుకు ఆయన పిల్లల రొట్టె తీసుకుని కుక్క పిల్లలకు వేయటం యుక్తము కాదని చెప్పగా, ఆమె నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు మొక్కలు తినును కదా అని చెప్పాను.
కుక్క పిల్లలతో కూడా అని చెప్పాను.
అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నువ్వు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పాను.
నీ విశ్వాసం, నీవు కోరినట్టే.
ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. హల్లెలూయా. మూడో ఒక వ్యక్తిని మనం చూస్తా ఉన్నాం.
మొదటి వ్యక్తి చెడ్డ న్యాయాధిపతిని తరచుగా అడుగుతూ ఉంటే ఆయన మనసు కరిగిందట. దేవుడు అంటా ఉన్నాడు, నా బిడ్డలు అడిగితే నా మనసు కరగదా అన్నాడు. రెండవ వ్యక్తిని మనం చూసాం. రెండో వ్యక్తి ఎవరమ్మా? మంచి స్నేహితుడు. నా ఇంట్లో పిల్లలు ఉన్నారు, భార్య ఉన్నారు, లెగిసిపోతారు, నేను తలుపు తీయను అని చెప్పలేకట మొహమాటం కోసమైనా తన స్నేహితుడు కాబట్టి తను అడిగినవన్నీ ఇచ్చాడు. అలానే మీరు అడగండి అన్నారు. ఇప్పుడు దేవుడు ఒక స్త్రీని చూపిస్తున్నాడు. ఈవిడ కనాను స్త్రీ. ఆ స్త్రీ అట యేసుప్రభుని వెంబడిస్తూ కేకలేసి అడుగుతుంది, అయ్యా నా కుమార్తెకు దయ్యం పట్టింది, నా ఇంట్లో ఇది పరిస్థితి, మా ఇంట్లో సమాధానం లేదు, మా ఇంట్లో ఇబ్బంది, నా ఇంట్లో కష్టం, అయ్యా మా ప్రార్థన ఆలకించు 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 అని తిరుగుతూ తిరుగుతూ ఉంటే వెనకాల ఉన్న శిష్యులకు చిరాకు వచ్చిందట. యేసయ్య దగ్గరికి వెళ్ళి, యేసయ్య ఆవిడ బాధ ఏంటో చూడు అని అన్నారు. యేసయ్యకి వినిపించలేదా? యేసయ్యకి వినిపించలేదా? హల్లెలూయా. నతానియేలుతో దేవుడు అన్నాడట, నువ్వు అంజూరపు చెట్టు వృక్షం క్రింద ఉన్నప్పుడే నేను చూశాను, నువ్వు రాకముందు నాకు తెలిసిన సంగతి అన్నాడట. హల్లెలూయా. మరి ఈ యొక్క స్త్రీ యొక్క సంగతి ఆయనకి తెలియదా? తెలుసు, తెలుసు. కానీ ప్రభు చెప్తున్న మాట ఆలకించండి. ఎంతవరకు పోరాడుతావు ప్రభు నిన్ను చూస్తాడు. ఆమేన్. ఎంతవరకు పోరాడుతావు అని ప్రభు నిన్ను చూస్తాడు. ఆవిడ ఎంత పోరాడిందంటే యేసు ప్రభు అన్నాడట, ఇదిగో పిల్లలకు వేయ రొట్టె ముక్కను తీసుకుని కుక్క పిల్లలకు వేయటం న్యాయమా అని అడిగాడట. ఆవిడ అన్నదట, నన్ను కుక్క అన్నావా, నన్ను తగ్గించుకున్నావా అన్నావా, నేను నా స్థితి ఇది అనుకుంటున్నావా నువ్వు అని హెచ్చిపోలేదు. మనం ప్రార్థన చేసి ఆ మాట నోటితో అన్న క్రియలతో చూపిస్తాం. ప్రార్థన చేస్తాం, ప్రభు కార్యం చేయలేదు, పక్క వాళ్ళ దగ్గరికి వెళ్ళి వేరేది ఏదైనా అప్పు చేద్దాం, పక్క వాళ్ళ దగ్గరికి వెళ్ళి వేరే కార్యం జరిగించుకుందాం, వేరే దగ్గరికి వెళ్ళి వేరేగా ఈ పనిని కానించుకుందాం అని అనుకుంటామా అనుకోమా? దాని అర్థం ఏంటి? నువ్వు చెయ్యకపోతే మానే, నాకు చేసేవాళ్ళు లేరా అని. హల్లెలూయా. నా పిల్లల్ని నేను ఎక్కడికైనా బయటకు వస్తామని అడిగినప్పుడు I have so many options, నా దగ్గర చాలా ఆప్షన్లు ఉన్నప్పుడు వాళ్ళు ఒకటే అడుగుతాను, చేస్తావా చెయ్యవా? అవునండి, ఏమని అడుగుతాను? చేస్తావా చెయ్యవా? చెయ్యకపోతే వేరే అడిగితే లేకపోతే నేనేం చేసుకుంటాను. యేసు ప్రభు దగ్గర అలా కుదరదు. ఆమేన్. చెయ్యాలి, నువ్వే చెయ్యాలి ప్రభువా. యేసు ప్రభు నిన్ను ఆ యొక్క స్త్రీని అన్నాడట, కుక్క పిల్లలకు వేయటం న్యాయం అంటే నీకు ఇవ్వడం కుక్క పిల్లలకి ఇచ్చినట్టే, నేను ఇస్తానా అంటే కుక్క పిల్లలు కూడా యజమాని బల్ల మీద నిప్పడు రొట్టు ముక్కలు తింటాయి కదా అంటే. ఆ తగ్గింపును చూసి వెంటనే అన్నాడట, అమ్మా నీ విశ్వాసం గొప్పది. ఈరోజు ప్రభు నీతో అంటాడా మాట? యేసు ప్రభుని చూసావు, యేసు ప్రభు దగ్గరికి వెళ్ళావు, యేసు ప్రభుని అడుగుతూనే ఉన్నావు, ఎంతో సమయం యేసు ప్రభుని వెంబడిస్తూ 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 ఆయన అడిగినా విననట్టున్నాడు, ఆయన అడిగినా చూడనట్టున్నాడు, ఆయన అడిగినా చుట్టుపక్కల అందరికీ నీ బాధ తెలుస్తుంది కానీ యేసు ప్రభుకు తెలిసినట్లేదు. నువ్వు అలానే అనుకుంటున్నావు, వాళ్ళు కూడా నీ కొరకు ప్రార్థన చేస్తారు, అయినా దేవుడు హృదయం కరగట్లేదు. ఈరోజు నువ్వు అనుకుని ఉంటావు ఏమనంటే, అయ్యా అందరూ తిరుగుతున్నారు, నువ్వు నా వైపు తిరగట్లేదని. ప్రభు అంటా ఉన్నాడు, నీ విశ్వాసాన్ని పరీక్షిస్తున్నాడట ఆయన. హల్లెలూయా. ఉంటుందా ఊడిద్దా? ఏంటిది గట్టి చెప్పాలి, ఉంటుందా ఊడుతుందా?
చాలా మంది చాలా చోట్లకు మీరు ఎందుకు రాలేదు అన్నప్పుడు కొన్ని పరీక్షలు ఉంటాయి, వాళ్ళకి తెలీదు. వాళ్ళకి పరీక్షలు అంటే వీళ్ళు ఉంటారా ఊడుతారా అన్న సంగతిని పరీక్షిస్తారు. అది తెలియదు చాలా మంది, తెలియక చాలా మాటలు మాట్లాడతారు. ప్రభు పరీక్షించాడట, ఇవిడు ఉంటుందా వెళ్ళిపోతుందా, నా దగ్గర కార్యం పొందుకునే వరకు ఉంటుందా, లేకపోతే మధ్యలోనే రోషం వచ్చి వెళ్ళిపోద్దా అని ఒక్క పరుషమైన మాట అన్నాడట. అంటే రోషం కలిగించే మాట అన్నాడట. రోషం గేసాలన్నీ పక్కన పెట్టి ఆవిడ అన్నదట, అయ్యా నిజమే, యజమానులు బల్ల మీద పడే రొట్టు ముక్కలు కుక్క పిల్లలు తింటాయి కదా, అలాగైనా చెయ్యయ్యా. ఈరోజు నువ్వు ప్రార్థన ఎలా చేస్తున్నావు? ఏదోలా కార్యం చేయి ప్రభువా, నా వల్ల కాదయ్యా, నా వల్ల ఏమీ కాదు, నీ పాదాల యొద్దకు వచ్చాను, ఎలా కార్యం చేస్తావు దేవా, నీ చిత్తమయ్యా, నీ చిత్తమైందే జరిగించు, ఈ వేదన ఇబ్బందిగా ఉందంటూ బ్రతిమలాడుతూ ప్రార్థన చేస్తున్నావా? చేతే చేయలేక మాని అంటున్నావా? ఒకసారి ప్రార్థన చేసాం, ఓ శుక్రవారం ఉపవాసం ప్రార్థన చేసాం, జరగలా. ప్రభు ఏమంటున్నాడంటే వాక్యంలో ఆయన ఏం చెప్తాడంటే విసక్కుండా ప్రార్థన చేయాలా. ఏమని ప్రార్థన చేయాలంటే అసలు ఉపమానం ఎందుకు చెప్పాడటమ్మా ఆయన? అయ్యగారులు ఎందుకు చెప్పారట ఆయన? విసగకుండా ప్రార్థన చేయాలంటే కార్యం జరిగితే నీకు విసుగు రాదు కదా, కార్యం జరగకపోయినా నువ్వేం చేయాలట? గట్టి చెప్పాలి, ఏం చేయాలట? ప్రార్థన చెయ్యాలా. అది ప్రభు చెప్తున్నాడు, అది ప్రభు నేర్పిస్తున్నాడు ఈ దినాన నీకు. చెడ్డోడు న్యాయాధిపతే కరిగింది మనస్సు, నా మనస్సు చెడ్డోని కాదు కదా, నేను చెడ్డ న్యాయాధిపతిని కాదు కదా, నా మనస్సు ఎందుకు కరగదనుకుంటున్నావు నువ్వు? అడుగు నువ్వు, వెదలొద్దు నువ్వు, విసుగు చెందొద్దు నువ్వు. ఆ యొక్క సురేనిఫియగు వంశమునకు చెందినటువంటి ఆ కనాను జాతి స్త్రీ కార్యం పొందుకున్న వరకు యేసును వెంబడిస్తూ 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 చివరికి శిష్యులు కూడా చిరాకు కలిగింది. కానీ యేసు ప్రభుని కార్యం జరిగించుకునే వరకు ఆవిడ వదిలేల్లా. ఈరోజు నువ్వు ఎంత వదిలేస్తున్నావు తెలుసా నీకు? ఇందాక నా అర్ధరాత్రి లేచినప్పుడు దేవుని మొరపెడుతున్నావా, పలానా అంశం జరగలేదన్న సంగతి బాధతో మంచం మీద పడుకుంటాం. దేని మీద? బాధతో పడుకుంటారా పడుకోరా? పిల్లోడికి తగ్గలేదు, కుటుంబ పరిస్థితి, అప్పుల బాధ్యత, ఏదో ఒక సమస్యతో బాధతో పడుకుంటాం. అరే ఆ బాధతో దేవుని దగ్గరికి వెళ్ళు, కనీసం ఆ బాధతో ఒక్కసారి లేచావు కదా, మెలకు వచ్చింది, ఏం చేయాలట? ప్రార్థన చేయి. అర్ధరాత్రి తలుపు తట్టు నీ స్నేహితుడు ఆయన నీ కష్టం అంతా వింటాడు, నువ్వు చెప్పే ప్రతి దాన్ని వింటాడు. నేను మరలా చెప్తున్నాను, ఇది విండు అది వింటాడు అన్నది ఆయన దగ్గర లేదు. ఎందుకంటే పిల్లల దగ్గర తెచ్చుకున్నాడు, తెచ్చుకున్నా లేదా అండి ఆయన? ఆయన అన్నాడు పిల్లలు నా దగ్గర రానివాడు, నువ్వు పిల్లలు లేకపోతే ఎవ్వరిని పెట్టవు, ప్రభువుని దగ్గర తెచ్చుకుంటాడు ఆయన, నీ మాట అంతే వింటాడు, నీ స్థాయికి తగిన మాటలన్నిటినీ ఆయన వింటాడు. ఆయన పెద్దవాళ్ళని అన్నాడు, పెద్దవాళ్ళు వాక్యం వింటున్నప్పుడు అమ్మా ఆత్మ విషయమై దీనులైన మీరు ధన్యులు, పెద్దలతో మాట్లాడుతూ మాట చెప్తా ఉన్నాడు. పెద్దవాళ్ళతోనూ కూడా ఆయన దగ్గర తీసుకుంటూ మాట్లాడు. వృద్ధాప్యంలో ఉన్నటువంటి ఆ నికోదేమో అనేటువంటి ఒక ఆయన యూదులకు చెందిన ఒక ఆయన అర్ధరాత్రి ఆయన దగ్గరకు వస్తే హత్తును చేర్చుకుని బోధ, రక్షణ బోధన అందించిన దేవుడు ఆయన. నేను ఏ క్షణాన్ని విడిచిపెట్టడు. నువ్వు ప్రార్థన విడిచిపెట్టొద్దు. ఎలుగెత్తి ప్రార్థన చేయి. వేరే దిక్కు నీకు నాకు లేదు, వేరొక చోటు నీకు నాకు లేదు, వేరే మార్గం నీకు నాకు లేదు. ఆయన వైపే చూద్దాం. ప్రార్థన చేసి ఖచ్చితమైన ఫలితాలను పొందుకుందాం. అలాంటి కృపా ధన్యత దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.